ఓ పక్కనేమో చంద్రబాబు నాయుడు గారు క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు, అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఆయన రాత్రంతా కూడా నిద్రపోకుండా ఆయన ఆఫీసర్లతో సమీక్షలు చేసుకుంటూ ఎక్కడికక్కడ సహాయ కార్యక్రమాలు చేసుకుంటూ పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జరిగినటువంటి ఉపద్రవం, విపత్తు చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఊ- చాలా ఊర్లు కూర్లు మునిగిపోయినాయి. అంటే విజయవాడలో ఉన్నటువంటి ప్రాంతాల్లో చాలా ప్రాంతాలు మునిగిపోయి ఉన్నటువంటి పరిస్థితి. వేల మంది ఈ నీళ్లలో చిక్కుకొని వరద బారిన పడి ఎటు పాలుపోయినటువంటి పరిస్థితిలో, దిక్కుతోచని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. దానికోసం పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన కార్యాచరణ చేసుకుంది. పవన్ కళ్యాణ్ గారు రాత్రి ఒంటి గంట వరకు దానిపైన సమీక్షలు చేశారు. ఎప్పటికప్పుడు ఆరు గంటలకు ఒకసారి ఆ రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారు. మంత్రులంతా కూడా వివిధ శాఖల వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. హోంమంత్రి దగ్గర నుంచి మంత్రులంతా కూడా ఎక్కడికక్కడ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ కానీ, వాళ్ళ ఫుడ్ సప్లై చేసేటువంటి కార్యక్రమం కానీ, వాటర్ ప్రధానంగా మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి, ఆయా ప్రాంతాల్లో మంచినీళ్ళు అందించాలని చెప్పి రాత్రి పవన్ కళ్యాణ్ గారు మంచినీళ్ళు ఏర్పాటు చేయండి, చాలా చోట్ల నీళ్లు లేకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అని చెప్పి అధికారులను ఆదేశించడం, అధికారులకు సూచించడం, ఇవన్నీ కూడా ఒక పక్కన పెద్ద ఎత్తున ప్రభుత్వం సహాయ కార్యక్రమాలు చేపడుతూ ఉంది. కాకపోతే వైసీపీ వాళ్ళు ప్రధానంగా ఈ బ్లూ మీడియా వరద వరద రాజకీయం మొదలుపెట్టారు. బురద రాజకీయం అంటారు దీన్నే. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అని మాట్లాడుతున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, వాళ్ళ యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్ని ఆపేయండి, పుట్టినరోజు వేడుకలు వద్దు, ఎక్కడికక్కడ వరదలో చిక్కున్నటువంటి వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తలు ప్రతి డివిజన్లో, ప్రతి ఊర్లో, వరద ప్రభావిత ప్రాంతాలన్నింటిలో కూడా ఉదయం నుంచి నిన్నటి నుంచి పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు, వాళ్ళు ఎక్కడికక్కడ వంటలు చేయటం, భోజనాలు అందజేయటం, వాటర్ బాటిల్స్ అందజేయటం, ఎక్కడ వీలైతే అక్కడ ప్రభుత్వానికి సహకరించేటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున కూటమి పార్టీ కార్యకర్తలతో పాటు జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ ఈ పనిలో పనిగా ఏంటంటే బ్లూ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఆ పర్యటన చేస్తూ ఉన్నారు. ఆయన గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఈ సమీక్షలు చేయటం కానీ, ఈ వరద ప్రాంతాల్లో ఆయన నడవటం కానీ, పర్యటించటం కానీ చేయలే. హెలికాప్టర్లో చూసుకుంటే వెళ్ళేవాడు ఆయన ఎప్పుడన్నా ఇలాంటి వరద పరిస్థితులు వస్తే. క్షేత్రస్థాయిలో ప్రభుత్వం, మంత్రులు ఈ రకంగా పర్యటన చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వైనం. నిజంగానే ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లోకి పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయి పరిశీలనకు వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది?
దానివల్ల అధికారులు పనిచేసుకోగలుగుతారా? ఆయన ఒక సెలబ్రిటీ సినిమా హీరో, ఆయన రావటం వల్ల జరిగేటువంటి సహాయ కార్యక్రమాలకు ఇబ్బంది కలుగుద్ది, విఘాతం కలుగుద్ది. కాబట్టి ఆయన వెనకుండి సమీక్షలు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. క్షేత్రస్థాయిలో ముఖ్యమంత్రి గారు పర్యటనలు చేస్తూ ఉన్నారు, మంత్రులు పర్యటన చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు పర్యటనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు పెద్ద స్థాయిలో సహాయ కార్యక్రమాలు పేద ప్రజలకు అందటం కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితిని కూడా అంటే ఇంత విపత్కర పరిస్థితి వచ్చి ఎవరు పాలుపోనటువంటి పరిస్థితిలో ఉంటే, అదే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒక మహిళను అడిగితే సహాయ కార్యక్రమాలు మీకు అందుతున్నాయంటే ఆమె చెప్పింది, ఎన్ని వేల మందికి ఆహారాన్ని అందించాలంటే ఎట్లా సాధ్యం అవుతుందండి, ప్రభుత్వం ఎంతో కొంత ప్రయత్నం చేస్తుంది, మాకు కొంతమేరకు అందుతున్నాయి అనేటువంటి మాట మాట్లాడింది. అంటే ఏంటంటే అర్థం చేసుకోవాలి పరిస్థితిని. ప్రతిపక్షం రాజకీయం చేసుకోవటానికి మరొక వేదికను చూసుకోవాలి, మరొక పరిస్థితుల్లో రాజకీయాలు చేసుకోవచ్చు. ఈ ఒక పక్కన ఇంత ప్రకృతి వైపరీత్యాలు చేసి ఇంత విపత్తు జరిగిన రకాల ఇబ్బందులు ఉంటే ఇప్పుడు రాజకీయం చేయటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడని మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ఆయన సమీక్షలు చేస్తూ ఉన్నారు. ఆరు గంటలకు ఒకసారి రిపోర్టులు తెప్పించుకుంటున్నా ఉన్నారు, ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేస్తూ ఉన్నారు, ఎక్కడ ఏమేం కావాలనేటువంటి వాటిని చూస్తూ ఉన్నారు. ఆయన ఒక పక్కన ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఆయన వర్కింగ్ స్టైల్ అది. ఆయన ఏంటంటే ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ నిలబడతారు, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు. ఆయనకి అది ఆ సౌకర్యం ఉంటుంది, ఆయన ఆయన వర్కింగ్ స్టైల్ అలాగే ఉంటుంది. గతంలో జలగ వెంగళరావు గారు ఫ్లడ్ వచ్చేటప్పుడు ఆయన బయటకు వచ్చేవాళ్ళు కదా, అధికారులకు సూచనలు ఇచ్చేవాళ్ళు, ఆయన పనిచేసేవాళ్ళు. చాలామంది ముఖ్యమంత్రులు అలాగే చేసేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు భిన్నమైనటువంటి వ్యక్తి. ఆయన ఏంటంటే ఆయన దగ్గరుండి పర్యవేక్షణ చేసి అధికారులను అప్రమత్తం చేస్తూ ఎక్కడైనా నిర్లక్ష్యం ఉంటే వాళ్ళని హెచ్చరిస్తూ ఆ పనిని సక్సెస్ఫుల్గా చేసేటువంటి, అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆయన ఆ రకంగా చేస్తారు. మరి పవన్ కళ్యాణ్ గారు అట్లా వచ్చి చేయటానికి అవకాశం లేదు కాబట్టి ఆయన వెనకుండి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఏంటి, ఏ ఏ రకంగా ఆయన దానికి తోడు మొదటిసారి డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన కొత్తగా ఈ శాఖలను తీసుకున్నారు, ఒక పక్కన పర్యవేక్షణ చేస్తున్నారు, అబ్జర్వేషన్ ఉంది, నివేదికలు తెప్పించుకుంటున్నారు, అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఎందుకంటే ఏం చేయాలి, ఇక్కడ బయటకు వచ్చి జనాల్లో కనపడి ఫోటోలు దిగితే, లేకపోతే హడావుడి చేస్తే దానివల్ల ఆయన అభిమానులు వాళ్ళు పోగైపోయి అక్కడ జరిగేటువంటి ఆ సహాయ కార్యక్రమాలకు ఆటంకం కలిగితే అది కూడా మళ్ళీ విమర్శలే చేస్తారుగా. ఆయన వచ్చాడు, అందరూ పోగయ్యారు, అక్కడ సహాయ కార్యక్రమాలు జరిగేటువంటి అవకాశం లేకుండా పోయింది, అధికారులు పనిచేయించుకోనికుండా అడ్డుపడుతున్నారని ఆ రకంగా మాట్లాడతారు. రాకపోతే రాలేదని మాట్లాడతారు. రాజకీయాలు చేసుకోవటానికి కూడా ఒక పద్ధతి పాడు ఉంటుంది, ఒక సమయం సందర్భం ఉంటుంది. ఏమీ లేకుండా ప్రతి చిన్నదాన్ని రాజకీయం చేయటం అనేది ఎంతమేరకు సమంజసం అనేది ఆలోచించుకోవాలి. ఈ బ్లూ మీడియా కథనాలు మాత్రం చాలా విడ్డూరంగా ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుంది.